జాగి జాగి జాగి. నల్లది అలాగే వెళ్ళండి, అలాగే వైకేషన్. సార్, రెండు నిమిషాలు మీ గురించి చేయించిన సార్. జాగి జాగి జాగి. నల్లది అలాగే వెళ్ళండి, అలాగే వైకేషన్. సార్, రెండు నిమిషాలు మీ గురించి చేయించిన సార్.
మీరు పిల్లల కోసం కష్టపడండి, కష్టపడండి. ఆ కులం ఈ కులం కాదు సార్, అన్ని కులాల వారు, ఒక కులం చేయి కాదు, అన్ని కులాల వారు ఒకే రకం అందరూ పెట్టకండి, పాడైపోతారు. మళ్ళీ పాడైపోతే మళ్ళీ తర్వాత మన బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వరు సార్. ఒక స- ఒక రకమైన వ్యాపారం ఇద్దరు పెట్టచ్చండి, ఇద్దరు విడివిడిగా కలిసి మొత్తం వద్దండి. అయ్యా నెట్లోకి వెళ్తే అన్నీ వస్తాయి సమాచారం మీకు. అయ్యా అన్నీ వస్తాయి సార్. ఆ సమాచారం చూసుకుని కాగితాలు తయారు చేయండి సార్. సబ్సిడీ రిలీజ్ చేద్దాం సార్. ప్లస్ బ్యాంక్ లోన్ మన సునీల్ గారు చెప్తే ఐదు నిమిషాలు సార్ బ్యాంక్ లోన్. వారు పెద్ద పారిశ్రామికవేత్త. అయ్యా అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిస్తారు. ఏ ఇదే పనిలో ఉంటాను.
ఏమన్నా మీ వెనకాల మేము ఉంటాం సార్.
యువ యువతకి దారి చూపించడానికి మన పాత పత్తిపాడు అండి పిఠాపురం ప్రజల కోసం నా వంతు నేను ఇదే పనిలో ఉంటానండి, రెండో పని ఉంటాను. అయ్యా పిఠాపురం కూడా చరిత్ర అండి. అయ్యా చరిత్ర సృష్టించాలని చూస్తున్నామండి. అయ్యా ముఖ్య చరిత్ర సృష్టించిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా తమరు ఇడుపులపాయ కాదండి అయ్యా, పిఠాపురం పత్ మొదటి ప్లేస్ పెట్టుకోండి అయ్యా, ఇడుపులపాయ రెండో స్థానం పెట్టుకోండి అయ్యా. సినిమా యాక్టర్ల జీవితంలో మళ్ళీ ఈ రాజకీయ రంగం రాకుండా చెయ్యాలంటే మీరు ఫస్ట్ పిఠాపురం బంగారం చేసేయాలి అయ్యా. రెండు, నేను నన్ను ఇంత వాళ్ళు చేసింది నియోజకవర్గం అండి పత్తిపాడు, నా రుణం తీర్చుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తానండి. అయ్యా నాన్నగారు నాన్నగారు చనిపోతూ నాలుగే నాలుగు మాటలు చెప్పారు సార్. హార్ట్ అటాక్ వచ్చి ఐదు నిమిషాలు ప్రాణం పోతారుగా, నీతిగా నిజాయితీగా ధైర్యంగా బతుకు, ఎవరికి అన్యాయం చేయకు, నాలుగే మాటలు చెప్పారు సార్.
సార్.
ఈ రోజుకి ఏ పోషిస్తాను సార్, ఏ ఏ పోషిస్తాను సార్.
లేదు.
భగవంతుని ఇచ్చి కోరుకునేది నాకు తప్పుడు సంపాదన మీద నాకు ఆశ కలగకుండా చేయి భగవంతుడని కోరుకుంటున్నాను.
నాన్నగారు నిజాయితీగా బతుకున్నారు. చస్తే తప్పు చేయండి సార్. అయ్యా చేయను. ఏమైనా చేయించారు. నేను చాలా బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఆ దృష్టి నాకు రాదండి. పదవి లేకుండా మళ్ళీ మీకు ఇంకోసారి సేవ చేసే అవకాశం భగవంతుడిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇమ్మని కోరుకుంటానండి. యువతకు మాత్రం పిఠాపురం పత్తిపాడు, మన పాత పత్తిపాడికి అయ్యా అందరికీ దారి చూపించాక నిద్రపోనండి. రోజు నిద్రపోతాను. మీరు ఉపయోగించుకోండి. పిల్లలు ప్రోత్సహించండి, పిల్లలు ప్రోత్సహించాలి
తప్పకుండా సార్.
అయ్యా. మిగతా పనులు మీరు చూసుకోవాలి. ఏ?